వినాయక పూజ విధానం వన్. శుద్ధియ వేదిక సిద్ధం. ఇంటిని శుభ్రం చేయాలి. వేదికపై చల్లని బట్ట వేసి గణపతి విగ్రహాన్ని, మట్టి గణపతిని ఉంచాలి. గంగాజలం లేదా నీటితో ప్రోక్షణ చేయాలి. చూ ఆవాహనన్ ఓం శ్రీ గణేశాయ నమః అని పలికి గణపతిని ఆహ్వానించాలి. విగ్రహానికి పసుపు, కుంకుమ, చందనం అలంకరించాలి. త్రీ. పూజా సామగ్రి సమర్పణ. దూర్వపత్రం ఇరవై నాలుగు లేదా నూట ఐదు ఆకులు సమర్పించాలి. పువ్వులు సమర్పించాలి. అక్షతలు చల్లాలి. కొబ్బరికాయ, పానసకాయ, అరటిపండ్లు, ఇతర పండ్లు సమర్పించాలి. మోదకాలు, ఉండ్రాళ్ళు నైవేద్యం అర్పించాలి. ధూపదీప నైవేద్యం ధూపం చూపాలి. దీపం వెలిగించి అర్పించాలి. నైవేద్యం పెట్టి గంట మోగించాలి. చివరగా హారతి చేయాలి. ఐదు. మంత్రోచ్చారణ ప్రధానంగా ఈ మంత్రం జపించాలి: ఓం గం గణపతయే నమః ఇరవై ఐదు సార్లు. ముగింపు కర్పూరహారతి ఇవ్వాలి. వినాయకుడు ప్రసన్నుడై శుభం కలుగజేయుగాక. ఆ ఈ విధంగా ఇంట్లో సులభంగా వినాయక పూజ చేయవచ్చు.